హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియో చాలా చిన్న వీడియో అండి. నా దగ్గర ఉన్న అన్ని రకాల మందార మొక్కలను చూపించబోతున్నాను. నా దగ్గర దాదాపు 20 రంగుల మందార పూల మొక్కలు ఉన్నాయండి. ఏ ఏ రంగుల మందార పూలు మా మిద్దె తోటలో ఉన్నాయో మీరు కూడా చూసేయండి. Let's get started. ఇది నా దగ్గర ఉన్న బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్ మందారం అండి. ఈ ప్లాంట్ నేను రీసెంట్గానే తీసుకున్నాను. కొని ఒక 3 నెలలు అవుతుంది. 10 ఇంచ్ పాట్లో ప్లాంట్ చేశాను. చూడ్డానికి చాలా అందంగా ఉంటాయి వీటి ఫ్లవర్స్. ఫ్లవర్ అంతా ఆరెంజ్ వచ్చి మధ్యలో రెడ్ కలర్ ఇంకా లైట్ పింక్ లైన్స్తో ఉంటుంది. నెక్స్ట్ ఇది ఎల్లో ముద్ద మందారం అండి. ఇది నా ఫేవరెట్ ప్లాంట్. చాలా బాగుంది కదా. ఇది ఇంకొక డార్క్ ఆరెంజ్ మందారం అండి. ఈ మొక్క కొని 3 ఇయర్స్ పైన అయింది. చాలా పెద్ద సైజు పువ్వులు పూస్తుంది. మధ్యలో గోల్డ్ కలర్ లైన్స్తో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ మందారం ఫ్లవర్. ఇది ఇంకొక ఆరెంజ్ కలర్, లైట్ ఆరెంజ్ కొంచెం. ఈ వెరైటీ కూడా చాలా ఇష్టం అండి నాకు. ఇది కూడా చాలా పెద్ద సైజు పూలు పూస్తుంది. మందార మొక్క బాగా పువ్వులు పూయడానికి ఎలాంటి కేర్ తీసుకోవాలి, ఏ ఫెర్టిలైజర్ ఇవ్వాలి, ఆర్గానిక్ ఫెర్టిలైజర్, కెమికల్ ఫెర్టిలైజర్ రెండింటి మీద కూడా వీడియోస్ చాలా ఉన్నాయండి మన ఛానల్లో. ఒకసారి చెక్ చేయండి, లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది పింక్ కలర్ మందారం అండి. దీన్ని కొని నేను 1.5 ఇయర్ పైనే అయింది. మొక్క నిండా మొగ్గలు పూలు ఉన్నాయి చూసారా. రోజు కనీసం ఒక్క ఫ్లవర్ అయినా పూస్తుంది. నెక్స్ట్ ఇది ఎరుపు రంగు ముద్ద మందారం. ఇది కొనైతే 4 ఏళ్ల పైన అయిందండి. నేను గార్డెనింగ్ స్టార్ట్ చేసిన కొత్తలో దీన్ని కొన్నాను. 12 ఇంచుల కుండీలో వేశాను. తెచ్చినప్పటి నుండి దీన్ని అసలు నేను రీపాటింగ్ కూడా చేయలేదు. అయినా కూడా రోజు పూలు పూస్తుంది. తర్వాత ఇది లైట్ ఎల్లో నాటు మందారం, దేశీ వెరైటీ అన్నమాట. మొక్క నిండా మొగ్గలు పూలు రోజు పూస్తూనే ఉంటాయి. ఈ మందారం మీద hibiscus super mix fertilizer video చేశాను. ఒకసారి కావాలంటే మీరు చెక్ చేయండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇది ఆరెంజ్ ముద్ద మందారం అండి, డార్క్ ఆరెంజ్ కలర్. నా దగ్గర ఎక్కువ ఆరెంజ్ కలర్ మందారాలే ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే ఇది నా ఫేవరెట్ కలర్ అండి. ఇది కొన్ని 3 మంత్సే అయింది. మొక్క కూడా హెల్తీగా బాగా పెరుగుతుంది.
తర్వాత ఇది కూడా ఆరెంజే, డ్వార్ఫ్ వెరైటీ, కొంచెం చిన్న సైజ్ పూలు పూస్తుంది. ఇది నేను ఈ మధ్య కడియం వెళ్ళినప్పుడు తీసుకున్నాను 150 రూపీస్కి. ఇది లైట్ పింక్ నాటు మందారం అండి. మా పెద్దమ్మ వర్క్ చేసే స్కూల్ నుండి చిన్న కొమ్మ తీసుకొని వస్తే దాని నుండి ప్రాపగేట్ చేశాను. ఇప్పుడు ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇది ఇంకొక రెడ్ ముద్ద మందారం. దీన్ని పంచముఖి ముద్ద మందారం అంటారు. 5 ఫేసెస్ ఉంటాయన్నమాట. ఇది నా దగ్గర 2 ఇయర్స్ నుండి ఉందండి. చాలా బాగా పూలు పూస్తుంది. కానీ ఎక్కువ బడ్డ్రాప్ ప్రాబ్లం ఈ మందారంలో ఉంది. మొగ్గలు పసుపు రంగులోకి మారి రాలిపోతుంటాయి. మొగ్గలు రాలిపోవడానికి గల కారణాలు ఇంకా పరిష్కారాల గురించి కూడా వీడియో చేశాను. నేను ఆ వీడియోలో చూపించిన టిప్సే ఈ ప్లాంట్కి ఫాలో అయ్యానండి. రిజల్ట్ అయితే నాకు చాలా బాగా కనిపించింది. ఆ టిప్స్ ఫాలో అయిన తర్వాత మొగ్గలు రాలే సమస్య తగ్గింది. మీ మందార మొక్కల్లో కూడా మొగ్గలు రాలే సమస్య ఉంటే ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి, మీకు హెల్ప్ఫుల్ అవుతుంది. ఇది పసుపు రంగు రేఖ మందారం అండి. చాలా బాగుంటుంది. మధ్యలో రెడ్ కలర్ వస్తుంది. ఈ మొక్క తీసుకొచ్చి 5 నెలలు అయింది. మందార మొక్కకు పెద్ద సైజులో పువ్వులు రావాలంటే పొటాషియం రిచ్ ఫెర్టిలైజర్ ఇవ్వాలి. banana fertilizer ఆర్గానిక్లో మందార మొక్కకు చాలా బాగా పనిచేస్తుంది. రీసెంట్గా banana fertilizer మీద వీడియో చేశాను. ఎలా తయారు చేయాలి, ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వాలి, అన్ని డీటెయిల్స్ కూడా ఉన్నాయి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇది రెడ్ కలర్ మందారం అండి. దీన్ని నేను ఈ మధ్య కడియం వెళ్ళినప్పుడు కొన్నాను. చాలా పెద్ద సైజు పూలు పూస్తాయి ఈ వెరైటీలో. ఇది ఆరెంజ్ ముద్ద మందారం అండి. చూసారా ఒక చిన్న మొక్కకు ఎన్ని పువ్వులు పూసాయో. ఇది banana fertilizer వల్ల వచ్చిన రిజల్ట్ అండి. కెమికల్ ఫెర్టిలైజర్స్లో అయితే మందార మొక్కకి NPK ratio 13-0-45 fertilizer ఇస్తే బాగా పువ్వులు పూస్తుంది. ఇందులో 13% నైట్రోజన్, 45% పొటాషియం ఉంటాయి. ఫాస్ఫరస్ అయితే అస్సలు ఉండదు, 0% అన్నమాట. మందార మొక్కకు పొటాషియం ఎక్కువ, నైట్రోజన్ మధ్యస్థంగా, ఫాస్ఫరస్ తక్కువ ఉన్న ఫెర్టిలైజర్సే ఇవ్వాలి. ఇది చూడండి, డార్క్ పింక్ మందారం. దీనికి మొక్క నిండా రోజు పూలు పూస్తూనే ఉంటాయి. తర్వాత ఇది వైట్ కలర్ రేఖ మందారం అండి. ఇది నా దగ్గర 2 ఏళ్ల నుండి ఉంది. మధ్యలో లైట్ పింక్ వచ్చి చాలా బాగుంటుంది. ఇది బేబీ మందారం. చిన్న చిన్న పూలు మొక్క నిండా పూస్తాయి. పింక్ కలర్లో ఉంటాయి వీటి ఫ్లవర్స్. మొగ్గలు చూసారా ఎన్ని ఉన్నాయో. ఎక్కువ పువ్వులు కావాలంటే ఈ వెరైటీని ఇంట్లో పెంచుకోవచ్చు.
ఇది ఇంకొక రెడ్ మందారం అండి, డ్వార్ఫ్ వెరైటీ, చిన్న చిన్న ఫ్లవర్స్ పూస్తాయి. లాస్ట్ ఇది ఇంకొక ఆరెంజ్ రేఖ మందారం, చిన్న కుండీలోనే చాలా బాగా పువ్వులు పూస్తుంది. 2 ఏళ్ళు అయింది దీన్ని తీసుకొచ్చి, అప్పటి నుండి 10 ఇంచ్ పాట్లోనే ఉంది. నెక్స్ట్ ఇయర్ దీన్ని రీపాటింగ్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, మా మిద్దె తోటలో ఉన్న మందారం వెరైటీస్ అన్నీ మీకు చూపించాను కదా. మీకు ఏది నచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అంతవరకు bye bye, take care and happy gardening.